లూదియ గురించి దైవ భక్తి కలిగిన స్త్రీ అనబడే ఒక గొప్ప అంశము వ్రాయబడింది దేవుని గ్రంథములో. ఆమె పేరు వ్రాయబడింది. అంతేకాదు, దైవ భక్తి కలిగిన స్త్రీ. మీ ఊర్లో మీ ఊర్లో మీదే ఊరో తెలియదు కానీ ఆ ఊర్లో దైవ భక్తి కలిగిన స్త్రీ మీ పేరు పెట్టుకుని మీరు చెప్పగలరా? దైవ భక్తి కలిగిన ఒక స్త్రీ ఉంది అనబడే అంతస్తుకు మనము ఎదిగిపోవాలి. అనేక మంది మీ ఊర్లో వారు చెప్పాలి, పలానా ఊర్లో లేక మా ఊర్లో ఒక దైవభక్తి కలిగిన స్త్రీ ఉంది. అమ్మా, దైవ భక్తి కలిగిన లూది అనబడి ఒక స్త్రీ అని వ్రాయబడినట్లుగా అటువంటి అంతస్తునకు మనం ఎదగాలని ఈ సభలను దేవుడు మనకు అనుగ్రహించారు. ఆమె వ్యాపారము చేస్తున్నటువంటి స్త్రీ ఖాళీగా లేదు. అలాగే ఆ ఖాళీ లేని సమయంలో ఆమె దృష్టి అంతా కూడా దేవుని యొక్క వాక్యముపై ఉన్నట్లుగా, అక్కడ సముద్ర తీరమున అక్కడ జరిగే కార్యక్రమాలు ఆమె ఉన్నట్లు, ఆమె హృదయము తెరవబడినట్లు, దేవుని వాక్యం ఆమెలోనికి వెళ్ళినట్లుగా ఆ భక్తి కలిగిన స్త్రీని గురించి విన్నాం. అటు అనుభవములోనికి మనం రావాలి.